Welcome to Kamalakar home. నేను మీ కమలాకర్ని. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే సూపర్ సూపర్. అందరు బాగుండాలి, అందరూ మనం ఉండాలి. ఏం లేదండి, ఈరోజు సాయంత్రం చల్లగా ఉంది. నిన్నంతా వర్షం పడ్డది. అన్నయ్యతో ఒకసారి చిన్నగా బయటికి వెళ్ళేసి వద్దామని వెళ్తున్నాము. మేము ఎప్పుడు చిన్నగా ఉన్నప్పుడు సరదాగా తిరుగుతే వాళ్ళము, చేయబట్టుకొని ఏ టీ తాగడానికి, లేకపోతే కేఫ్లోకి వెళ్ళే వాళ్ళము. తర్వాత అరటి పండ్లు, అప్పుడు కాలేజీలో ఉన్నప్పుడు సాయంత్రం కాగానే దిల్సుఖ్నగర్లో బస్ స్టాప్లో అరటి పండ్లు అప్పుడు చాలా చీప్గా ఉండేది. అవి తర్వాత బిస్కెట్, సమోసా, టిఫిన్లకు బాగా తిరిగే వాళ్ళం. అయితే మళ్ళీ ఒకసారి ఇట్లా బయటికి వెళ్ళేసి వద్దాం అంటున్నా. ఎట్లా ఉంటుంది ఏంది ఒకసారి చూద్దాం. Let's go now. అన్న పట్టుకోబోతుంది రా ఇప్పుడు నువ్వు కొత్త అన్న, వీడు సెట్ అవుతారా అన్న నీకు?
బాగానే పోతారా?
మనం పట్టుకునే నేను చెయ్యి ఇట్లా పట్టుకుంటా కదా, అట్లనే పట్టుకుంటావా? ఏదైతే ఎట్లా పట్టుకున్నావు చూపి, అట్లా పట్టుకుంటా సేమ్ అంతే.
అంతే.
అట్లా అట్లా పట్టుకుంటే ఏమవుతుందంటే గుంతలు వచ్చినా ఏదన్నా మనం డిస్టెన్స్ ఉన్నా అర్థమైపోతుంది కదన్నా.
అవు,
మన చిన్నగా ఉన్నప్పుడు చదువు అలవాటు కదా.
అవును.
ఇక్కడ కాదు, మెయిన్ రోడ్డు మీద ఇబ్బంది అయిందన్న నాకు.
మెయిన్ రోడ్డు ఆ రోడ్డు చూపిరా పోయి వచ్చేటప్పుడు.
తెలుసు, ఇప్పుడు అర్థమైంది. కానీ నేను యాక్చువల్గా ముందుకు వచ్చిన, ఇంకా ముందుకు పోతే ఇంకా ముందుకు ముందుకు అనేసరికి ఇంకా ముందుకు వెళ్ళిపోయినా.
అదే.
ఇంతే రాకి, మేము ఇట్లనే పట్టుకున్నా. స్టెప్స్ కూడా ఇంకా నేను చెప్పను పెద్దనాన్నకు, నేను ఎక్కుతుంటే ఆటోమేటిక్గా ఎక్కుతాడు. ఇంకా ఫస్ట్లో ఇట్లా ఇట్లా ఉంటుండే, ఇక ఇట్లా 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 పట్టుకుంటుండే. ఇట్లా పట్టుకుంటే నేను స్టెప్ ఇట్లా కాలు పెట్టినా అనుకో, అయితే సరికి పెద్దనాన్నకు తెలుస్తుండే ఇట్లా కదరా. చిన్నగా ఉన్నప్పుడు నుంచి నన్ను అక్కడికన్నా ఇక్కడ నుంచి అక్కడి నుంచి వెళ్దామా, ఇట్లా పోదాంపా, అక్కడ బురద బురద ఉంది. నేను ఎంత ఉన్నా తెలుసా, 4-5 ఇయర్స్ నుంచి, నాకు 4-5 ఇయర్స్ ఉన్నా, 6-7 ఇయర్స్ ఉన్నాయో అప్పటి నుంచి ఇద్దరం కలిసే తిరిగే వాళ్ళం తెలుసా. మెట్లు ఉంటుండే శ్రీశైలంలో కదనా, రాళ్ళు.
అవు అవు, రాళ్ళు, కొండలు, గుట్టలు.
ఒకసారి ఏమైంది, ఇట్లా కంప ఉంది, చిన్నది కంప కంప ఉంది, తెలియదు. ఆ కంపలో నుంచి పోతే ముళ్ళు గుచ్చుకుంటాను. ఎంత తొక్కినావా చచ్చిపోయిన పావులో తొక్కి
అవు, అది
తొక్కిన పెద్ద చచ్చిపోయిన పాము నన్ను.
తెలియక చాలా చిన్నగా ఉన్నావంటే అప్పుడు. నేను స్పెట్స్ తెచ్చుకోలే, ఏమొద్దులే.
పోరా.
నీ జేబులోనే ఉన్నాయి. పెద్ద ఫోన్.
హలో, అదే వెళ్తున్నావా సార్ ఆడికి?
అన్నయ్య ఫోన్ వచ్చింది, డిస్టర్బ్ చేయొద్దు.
శ్రీనివాస దగ్గరికి వెళ్తా అంటే కదా సార్.
ఉన్నప్పుడు అప్పుడు గోల్డ్ స్పాట్లు ఉంటుంది నాకు 250,
అవు,
ఏంటిది?
2.5.
2.5 స్ప్రైట్. ఇప్పుడు కూల్ డ్రింక్స్ లేవా, 250.
అది
తర్వాత అల్లం చాక్లెట్లు 10 పైసలకు ఒకటి,
10 పైసలు కోటి.
బా
5 పైసలు కూడా ఉండే. మళ్ళీ బరువులు ఇంకా ఏమో చెడు తిండ్లు తినేవాళ్ళం.
డబ్బులు ఉంటే ఎంత బాగుంటుంది.
కొబ్బరి లౌజులు, కదరా.
ఇప్పుడు ఏం దొరకవు. నువ్వు లడ్డూలు, పప్పు ముద్దలు.
నువ్వు లడ్లు, పప్పు బుద్దలు, పల్లి బుద్దలు అవి ఎట్లా అంటే తెలుసా, రోజు పోయి మనం బాగా ఇక్కడ మా అన్న పెద్దన్న ఉంటుండే షాపు, అక్కడి నుంచి పోతే కొడతాడని పక్క సైడ్లో నుంచి పోయి
ఏ
అబ్బా
మళ్ళీ అప్పుడు బటర్ మిల్క్ బాటిల్స్లో వస్తుండే కదా, బటర్ మిల్క్ తాగి వచ్చేవాళ్ళం అనమాట.
అవును, దొంగతనం చేసి పైసలు.
నేను కాదు, మా అన్న నాన్న జేబుల నుంచి తీసేవాడు అనమాట మా అన్న కదరా, నాకు తెలియదు.
అవు, నేను అంగీకారనే చూస్తుంటే పైసలు ఉంటే అయిపోయా, నా చేతిలో పడాలి. ఈ అబ్బాయి ఎట్లా తీసేదే పాడు.
చిన్నగా ఉంది చాలా.
మళ్ళా నోట్లు పుట్టుకునేది కాదు, చిల్లరనే.
నోట్లో ముట్టుకుంటే
సరేరావా చూద్దాం ఇక్కడి నుంచే.
బస్ స్టాండ్ దగ్గర పోతా అన్న, బస్ స్టాండ్ దగ్గర ఎక్కడ?
ఆటో తీసుకుని ఆటోలో వెళ్తున్నావు కదా, ఎటెటు తిరిగి వద్దాం మరి చెప్పు, ఎటు తిరిగి వద్దాం వద్దాం, ఎటెట్లా తిరుగుదాం అంటున్నా.
ఆ? ఎటు తిరుగుతావురా? ఏముంది నేను ఆర్కనుల్లా ఏమ్మ తిరగడానికి?
ఇప్పుడు తెలిసినట్లు అసలు గుర్తుపట్టడానికి రావట్లేదు తెలుసా.
ఆహా, తిరగలేము.
అప్పుడు మనం తిరిగినవి ఇప్పుడు full traffic అయిపోయింది.
అవన్నీ లేవు. ఆ ఏరియాకు కూడా పోనీకి రాదేమో.
మెట్రో పడ్డది, చాలా ఇబ్బంది ఉంది. మొన్న ఒక ఈవెంట్ అయితే నేను పోయింటి దిల్సుఖ్నగర్కి, బస్ డిపో ఉంది, బస్ డిపో పక్కనే, అక్కడనే ఎంఎంటీఎస్ పడ్డది.
బస్ డిపో ఉందా?
మనం అంతా తిరిగినంతా గుర్తుకొచ్చింది, కానీ ఆ గల్లీ అట్లనే ఉంది. మనం పోతుంది కదా హాస్టల్ గల్లీ, హాస్టల్ అక్కడి నుంచి తీసేసింది కదా, తీసేసి అది ముస్లింబాగ్లో పెట్టిండ్రు.
హాస్టల్ హాస్టల్ అవు, కృష్ణంబాగ్లో పెట్టింది హాస్టల్. అది వర్కింగ్ వాళ్ళకి ఇచ్చిండ్రంట. ఆడ కూడా హాస్టలే ఉంది.
కానీ అది గవర్నమెంట్ హాస్టల్ అక్కడనే ముస్లింబాగ్లో ఉంది కదా. అంత ముందుకు రైస్ మిల్ దగ్గర లేడీస్ హాస్టల్ ఉంది.
అవును.
నాగర్కర్నూలుకి వచ్చినప్పుడు మా అన్నయ్య ఇదే హై స్కూల్కి ట్రాన్స్ఫర్ అయ్యింది అనమాట. కల్వకుల నుంచి డైరెక్ట్ ఇందులో నేనే తీసుకొచ్చి తను అప్పుడు స్కూల్ డ్యూటీలోకి ఇక్కడ నేను చేంజ్ చేసి వెళ్ళిపోయాను. ఇప్పుడు ప్రైమరీ స్కూల్లో హెడ్ మాస్టర్. అయితే నేను ఎప్పుడూ వెళ్ళలేదు స్కూల్ దగ్గరికి. నెక్స్ట్ మా వాడు వెళ్తున్నాడు చూడు, మా అన్నయ్య ఇప్పుడు ఈ స్కూల్కి హెడ్ మాస్టర్. తీయమంటే సరదా పెద్ద చూడు ఎంత ఫాస్ట్ తీసిండో.
పెద్దనా నువ్వు ఈ కీస్ ఇచ్చినావు పెద్దనా, పట్టుకో.
ఏ కేసు
ఇది ఇచ్చినావు
ఏ ఏ చూసుకోవాలి.
ఏది ఇస్తే నువ్వు చూసుకోవాలి, నీకు ఇచ్చిన.
నువ్వు చూసుకోవాలి ఇచ్చినావు తీయమన్నా.
పెద్దనాన్న చూసినావా?
నువ్వు నీ సీట్లో కూర్చో పెద్దనా, పోయి లైట్లు ఫ్యాన్ పెట్టేసి.
ఇదేంటి
పెద్దనా ఆఫీస్
ఇది ఉయ్యాల ఉందండి?
ఎవరో పిల్ల ఉంటా, చిన్న పిల్ల.
దాని తాళం.
అంటే టీచర్ వాళ్ళ పాప గురించా?
తెచ్చుకున్నాను.
ఏ మా అన్నయ్య అది సీటు హెడ్ మాస్టర్. ఇంకా అన్ని రిపేర్లు మీద రిపేర్లు అవుతున్నాయి స్కూల్లో. కరెంట్ బిల్ ఎంత వస్తుందా మీకు?
మా కరెంటు బిల్లు 2000 వస్తుంది.
మీరే కట్టుకుంటారా అది? కాదు, అందులో
మేము గవర్నమెంట్ ఇస్తుంది.
గవర్నమెంట్ ఇస్తుందా? సిగ్నేచర్ చేయాలంటే మీరు ఎట్లా చేస్తానా?
ఉంటుంది సిగ్నేచర్ చేయాలి, స్టాంప్ వస్తుంది.
సిగ్నేచర్ ఉంటుంది అంతే. ఈ స్టాఫ్ రూమ్ కాకుండా మీ దగ్గర స్టాఫ్ రూమ్ లోపల ఉన్న స్టాఫ్ రూమ్ లోపల బయట
ఇది ఆఫీసు, అవతల స్టాఫ్ రూమ్.
ఇది సార్ స్టాఫ్ రూమ్.
ఇదేమో హెడ్ మాస్టర్ రూమా, ఇదేమో స్టాఫ్ రూమా?
పెద్ద లోపలికి స్టాఫ్.
సగం సగం.
ఆహా, ఇది స్టాఫ్ రూమ్ అనమాట మా అన్నయ్య.
పెద్ద బీరువా
బుక్స్.
తీరా అది తాళం.
ఇది టీచర్స్ వాళ్ళ టైం టేబుల్ అనమాట.
పెద్ద
టైం టేబుల్ హెడ్ మాస్టర్ అనమాట. ఒక్కొక్కరు ఏమేమి సబ్జెక్ట్స్ ఏ పీరియడ్ వెళ్ళాలి ఇవన్నీ ఉంటాయి. మధ్యాహ్నం భోజనం ఉంది చూడాలి అక్కి ఎట్లా ఉందంటే మధ్యాహ్నం భోజనం అన్నము కోడిగుడ్డు వెజిటేబుల్ కర్రీ. రెండవ రోజు అన్నము ఆకుకూర పప్పు. మూడో రోజు అన్నము కోడిగుడ్డు వెజిటేబుల్ కర్రీ. నాలుగవ రోజు అన్నము సాంబారు. ఐదవ రోజు అన్నము కోడిగుడ్డు చిక్కుళ్ళ కూర, చిక్కుడుకాయ బఠానీ వంటివి. ఆరవ రోజు వెజిటేబుల్ బిర్యానీ.
వెజిటేబుల్ బిర్యానీ.
ఇవన్నీ పిల్లలకి పెడతారు కదా డైలీ, దాన్ని బట్టి.
ఆ మెనూనే వస్తుంది.
ఓహో, ఇదేనా బయోమెట్రిక్? ఒక బయోమెట్రిక్ కూడా ఉన్నాయా మీ నెంబర్స్?
ఇంతకుముందు ఉండే కానీ తీసేసి ఇప్పుడు FRS వస్తుంది.
ఇప్పుడు బయోమెట్రిక్ తీసేసిరా? ఆహాహా. ఇంకా సార్లు అంతా ఇక్కడిక్కడే ఉంటారు కాబట్టి ఒకటే రూము, స్టాఫ్ రూము ప్లస్ ఇది హెడ్ మాస్టర్ రూమ్. రూమ్స్ తక్కువ ఉన్నాయి కదా, ఐదు క్లాసులకు ఐదు.
5 ఉన్నాయి. మాది కాక
మా అన్నయ్య కన్నా ఒకటే ఫోన్ల మీద ఫోను. హెడ్ మాస్టర్ కదా, లీవ్లో ఉన్నా కానీ ఆ ఫోన్లో ఎక్కువ మాట్లాడే తక్కువ, ఫోన్లో మాట్లాడితే ఎక్కువ ఉంటుంది. నుంచి ఫోన్లు మాట్లాడే ఎక్కువైంది, మనం మాట్లాడుకోవడం తక్కువైంది కదా.
తక్కువ కావు మరి.
నిజంగా ఎప్పుడు 10 నిమిషాలకు ఒకటి, 10 నిమిషాలు కూడా కాదు, మళ్ళీ ఎప్పుడు ఫోన్లో మాట్లాడమే అవుతుంది. అంత బిజీ అయిపోయింది. మా ఫోన్లు రానంతసేపు బాగుంది లైఫ్. ఈ ఫోన్లు వచ్చినాక ఎంత సీరియస్గా మాట్లాడితేనే ఫోన్ వస్తుంది, అది కట్ చేద్దామా అది ఇంపార్టెంట్ కాల్ అయి ఉంటుంది.
అవును.
ఇంకా ఇప్పుడు నువ్వు హెడ్ మాస్టర్ కదా, ఇంకా ప్రతి చిన్నది చితిక్కది వంటల కాడ నుంచి టీచర్స్ కాడ నుంచి ఫండ్స్ గురించి అవన్నీ ఇవే ఉంది ఉంటాయి కదా.
నాకు ఫుల్ బిజీ సార్.
బిజీ బిజీ ఉంటుంది.
మా పిల్లల్ని ఇక్కడ జాయిన్ చేసుకో సార్.
హై స్కూల్ పిల్లలకు కదా, మళ్ళీ వాళ్ళకి ఫోన్ చేయాలమో. కొన్ని గవర్నమెంట్ స్కూల్లో ఇయ్య చెయ్యరు కదా అట్లా. కొన్ని స్కూల్లో ఇంకా కాకపోతే మన రికమెండేషన్ నడుస్తుంది కదా, హెడ్ మాస్టర్ చెప్తే ఆటోమేటిక్గా తీసుకుంటారు కదా.
అవు అవును.
యూట్యూబ్ ఛానల్ ఉంటుంది మాది, ఛానల్ ఓకే, చలో వెళ్దామా?
ఎక్కినావా డబ్బులు?
ఈ పాన్
పాటలు తీసుకున్నావు? చెప్పినా వాడు చూపిస్తారా? ఏం ఛాయ్ తాగుతారా?
చాయ్ తాగుదాం అంటే వద్దంటాడు మా అన్న. కాదరా, వస్తేవి కొద్దిసేపు స్కూల్లో కూర్చుంటేవి, అటు పోయి మామిడి పళ్ళు తీసుకొని ఇంక మళ్ళీ ఊకే ఎప్పుడు మనం ఎప్పుడు వచ్చినా కానీ ఎండకు భయపడే కదా మనం బయటికి రాకుండా ఉండేది.
అవును, ఇప్పుడు ఎండ లేదు,
ఇంకా ఆటోలో కూర్చున్నాం. ఇది ఆటో నిండేదాకా ఆపుతారా అని
ఏం లేదు.
అక్కి ఆడు నేను కూర్చున్నానులే.
ఏమైందా అడుగు. ఓకే.
హాయ్ అండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. It's me Haritha Jabardasth. ఇక నుంచి మంచి మంచి వీడియోల కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి Kamalakar home YouTube channel అనమాట.
ఓ.
సో లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ని టంగని కొట్టండి.